బీఆర్ఎస్ గత 10 సంవత్సరాల పాలనలో అధికార దుర్వినియోగం చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. అంబర్పేట్ నియోజకవర్గంలో పర్యటించిన కిషన్ రెడ్డి బస్తీ వాసులను కలిసి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ మూసీ నదిపై అక్రమ నిర్మాణాలు జరిగాయని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక సీట్లు గెలుస్తుందని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
7-8 సంవత్సరాలుగా ఎక్కడ చూసినా కూడా మరి ఇష్టారాజ్యంగా అధికార దుర్వినియోగం చేస్తూ భూములు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మూసి ఏదైతే మూసిలో పెద్ద ఎత్తున వందల ఎకరాల భూమిని అక్రమంగా ఆక్రమించుకుంటున్నారు. ప్రతిరోజు రాత్రి సమయము లారీలతో మూసిని చదును చేసి ఆ యొక్క భూమిని పేద ప్రజలకు అమ్ముకుంటున్నారు. చివరకు నష్టపోయేది పేద ప్రజలే, అమాయకులైనటువంటి ప్రజలు. వాళ్ళు కిరాయి పేరు మీదనో, దొంగ రిజిస్ట్రేషన్ పేరు మీదనో మరి ఈరోజు దొంగ డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళకి అమ్ముతా ఉన్నారు. కొత్త ముఖ్యమంత్రి రావడంతో అధికారులను ఎంఐఎంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అక్బరుద్దీన్ను లండన్ తీసుకుపోయి లండన్లో అక్కడ ఏదో నది ఉన్నది, ఆ నదిని చూసి దానిలాగానే మేము ఇక్కడ మూసి డెవలప్మెంట్ చేస్తామని పెద్ద పెద్ద పొంకణాలు కొడతా ఉన్నారు. మరి.